ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ, లోక్సభ ఎన్నికలు మరికొద్ది రోజుల్లో జరుగుతున్న నేపథ్యంలో అధికార వైఎస్ఆర్ పార్టీ ముఖ్యంగా సంక్షేమ పథకాలు, సచివాలయాలు, వాలంటీర్లపైనే గట్టి నమ్మకాన్ని పెట్టుకుంది. అయితే సంక్షేమ పథకాలు, సచివాలయాలు, వాలంటీర్లు ఈ మూడు వ్యవస్థలు వైఎస్ఆర్ పార్టీని ఎంతవరకు గట్టెక్కిస్తాయి, ఎన్నికల్లో విజయాన్ని సాధించి పెడతాయి అనే దానిపై ఇప్పుడు సమగ్ర విశ్లేషణ జరుపుకుందాం. అయితే ఈ సంక్షేమ పథకాలు, సచివాలయాలు, వాలంటీర్ల ద్వారానే వైఎస్ఆర్ పార్టీ విజయం సాధిస్తుందా అన్నదే అసలు ప్రశ్న. ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులతో ఎటువంటి సంబంధం లేకుండా సంక్షేమ పథకాలను వాలంటీర్లు, సచివాలయాల ద్వారా నేరుగా లబ్ధిదారుల ఖాతాలలోకి వేస్తూ cm లబ్ధిదారులతోనే కనెక్ట్ అయినట్టుగా ఆయన విశ్వాసం వ్యక్తం చేస్తున్నారు. ఎన్నికల్లో ఈ మూడు వ్యవస్థలు తనను గెలుపు తీరాలకు చేరుస్తాయని గట్టి విశ్వాసంతో కూడా cm jagan ఉన్నారు.
మనందరి ప్రభుత్వంలో పేదలకు మంచి చేయాలి అని తపన తాపత్రయంతో దాదాపుగా ఇరవై ఐదు సంక్షేమ పథకాలకు లబ్ధిదారులను ఎంపిక చేసే విషయంలో రెండు వేల పంతొమ్మిదిలో మనం అధికారంలోకి రాగానే మన మన నవరత్నాల ఫిలాసఫీ నచ్చి, మన జగనన్న ప్రభుత్వం నచ్చి, మీ జగనన్నకు తోడుగా ఉండేందుకు స్వచ్ఛందంగా పేదలకు సేవ చేసేందుకు ముందుకు వచ్చిన రెండు లక్షల అరవై ఆరు వేల మంది ఈ వాలంటీర్ల మహా సైన్యం, ఈ వ్యవస్థే వాలంటీర్ వ్యవస్థ.
స్థానిక నేతలతో సంబంధం లేకుండా తను ఏ అభ్యర్థికి టికెట్ ఇస్తే ఆ అభ్యర్థి తప్పకుండా ఈ మూడు వ్యవస్థల వల్ల గెలుస్తారనే పూర్తి నమ్మకంతో ఆయన ఉన్నారు. ఆ నమ్మకంతోనే మంత్రులు, సీనియర్ ఎమ్మెల్యేలు, ఇతర పెద్ద నాయకులను కూడా ఆయన పక్కన పెట్టేశారు. కొత్త వారిని అభ్యర్థులుగా ప్రకటించడం, ఒక నియోజకవర్గానికి ఒక అభ్యర్థిని ఇన్ఛార్జిగా ప్రకటించడం, మరికొద్ది రోజుల్లోనే ఆ ఇన్ఛార్జిని మార్చి వేరొకరిని ఇన్ఛార్జిగా నియమించటం, ఇక ఆ నియోజకవర్గంలో ముందుగా ఎవరితోనూ చర్చించకపోవడం, ఇవన్నీ కూడా కేడర్లో గందరగోళానికి తెరతీసేయడంలో ఎటువంటి సందేహం లేదు. ఈ వాలంటీర్ వ్యవస్థ అనేది ప్రజాప్రతినిధులకు, పార్టీ నేతలకు ప్రజలతో సంబంధం లేకుండా అయిపోయింది. అది కూడా ఒక సమస్యగానే ఇప్పుడు పరిణమించిందని చెప్పుకోవాలి. అందుకే cm ప్రతి సభలోనూ, ఈ సిద్ధం సభలు అయితేనేమి, కేడర్తో జరుపుతున్నటువంటి సమావేశాలు అయితేనేమి, ప్రతి సభలో కూడా పదే పదే వాలంటీర్లతోనే విజయం సాధిస్తాం అనే నమ్మకాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇక cm ప్రయోగం ఎంతవరకు సక్సెస్ అవుతుంది అనేది ముందు ముందు చూడాలి. సంక్షేమ పథకాలు ఒక్కటే విజయాన్ని చేకూరుస్తాయంటే అది వట్టి మాటే అవుతుంది. ఎందుకంటే ఆ సంక్షేమ పథకాలకి నేతల యొక్క ఇమేజ్, బలం తోడైతేనే ఆ అభ్యర్థి విజయం అనేది సాధ్యమవుతుందనేది పలువురి అభిప్రాయం. ఇక అక్కడున్న ఎమ్మెల్యేల పనితీరు, వారి సామాజిక వర్గ బలం, ఆయా వర్గాలకు ఉండే రాజకీయ అనుబంధం కూడా ఎన్నికల్లో వాటి ప్రభావాన్ని చూపిస్తాయి. ప్రభుత్వ పనితీరు, నేతల తీరును బట్టి కూడా ఓటర్లు ఓట్లు వేస్తారనేది పచ్చి నిజం. బలమైన నేతలున్న చోట ఈ పథకాల కన్నా ఆ నేతల యొక్క వ్యక్తిగత ఇమేజ్ అనేది ఎక్కువగా పనిచేస్తుంటుంది. రాజకీయ పరిస్థితులు డామినేట్ చెయ్యలేని చోట మాత్రమే పథకాలు పనిచేస్తాయి అనేది కొందరి అభిప్రాయం అయితే, cm jagan అభిప్రాయం ఏ విధంగా ఉందంటే, నేతల యొక్క ఇమేజ్ కానీ, ఇంకా అక్కడ ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులు కానీ, సామాజిక వర్గాల పరిస్థితులు కానీ ఏవి కూడా పనిచేయదు. కేవలం సంక్షేమ పథకాలు, వాలంటీర్లు, సచివాలయాలు, ఈ మూడు వ్యవస్థలే ఎన్నికల్లో విజయాన్ని చేకూరుస్తాయని jagan పూర్తి విశ్వాసంతో ఉన్నట్లుగానే కనిపిస్తుంది. ఆ ఉద్దేశంతోనే ఇక్కడ ఒక చోటు నుంచి ఒక చోటికి అభ్యర్థులను మార్చటం, సామాజిక బలం ఉన్న అభ్యర్థులను కాదని వేరే వర్గాలకు టికెట్లు కేటాయించడం, మంత్రులను కూడా పక్కన పెట్టడం, ఇవన్నీ చూస్తుంటే ఎక్కువగా వాలంటీర్లు, సచివాలయం, సంక్షేమ పథకాలు ఈ మూడు వ్యవస్థలు గెలుపు తీరాలకు చేరుస్తాయనే నమ్మకంతోనే ఆయన ఉన్నారు. ఇక ఈ సంక్షేమ పథకాలు అందుకునే ఒక తెలుగుదేశం అభిమాని ఉన్నారంటే తను తన పార్టీకే ఓటేస్తాడు తప్ప ఇతర పార్టీలకు వెయ్యడు అనేది విశ్లేషకుల యొక్క వాదన. ఇలాంటి సమయంలో తటస్థులు ఏ విధంగా స్పందిస్తారు అన్న దాని మీదే విజయావకాశాలు ఉంటాయని విశ్లేషకులు విశ్లేషిస్తున్నారు. ఇక ప్రభుత్వ ఉద్యోగులు, ప్రభుత్వ పెన్షన్దారులు, మధ్య మార్గంగా ఆలోచించే ఓటర్లు ఇవన్నీ కూడా ప్రభావం చూపిస్తాయనేది కూడా మరొక వాదన కూడా వినిపిస్తుంది. ఇక ప్రజల ఆలోచన ధోరణి, ప్రజల ఆలోచన ధోరణిలో కూడా చాలా మార్పు ఉంది. ఈ సంక్షేమ పథకాలు తీసుకుంటున్నటువంటి ప్రజలలో కూడా ఒకే అభిప్రాయం ఉంటుందని అనుకోలేం. ఎందుకంటే సోషల్ మీడియా తదితర ప్రభావాలతో ప్రజల యొక్క ఆలోచన సరళి కూడా మారిందని చెప్పుకోవాలి. ఈ సంక్షేమ పథకాల యొక్క సొమ్ము ఏమైనా నేతల జోబుల్లో నుంచి ఇస్తున్నారా అనే వాదన కూడా ప్రస్తుతం ఒక ట్రెండ్లా మారిపోయింది. ఇక్కడ cm jagan గత ప్రభుత్వంలో ఇలాంటి పథకాలు ఎందుకు లేవు, ఇప్పుడు ఎందుకున్నాయి, ఈ విషయాన్ని కూడా ప్రజలు గమనించాలని పలు సభల్లో ఆయన ప్రజలకు విన్నవిస్తున్నారు. అయితే సంక్షేమ పథకాల వల్లే పార్టీలు గెలుస్తాయి అని అనుకుంటే ఎప్పుడు అధికారంలో ఉన్న పార్టీలే ఇంకెప్పుడు గెలవాలి. కానీ అలా జరగడం లేదు కదా. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల చివరిలో అప్పటి cm చంద్రబాబు నాయుడు వేల కోట్ల రూపాయలు మహిళల ఖాతాల్లో వేయించారు. కానీ వారంతా అప్పటి జరిగిన ఎన్నికల్లో వైసీపీకే ఓట్లు వేసి గెలిపించారన్నది జగమెరిగిన సత్యం. ప్రజలు ఒక నిర్ణయానికి వచ్చిన తరువాత వాళ్ళ నిర్ణయంలో ఎటువంటి మార్పు ఉండదు అనేది నిపుణుల అభిప్రాయం. ఇక ఈ సంక్షేమ పథకాలు తీసుకుంటున్నటువంటి లబ్ధిదారుల్లో భిన్న స్వరాలు వినిపిస్తున్నాయి. అవి ఏ విధంగా ఉన్నాయంటే, ఈ జగన్మోహన్ రెడ్డి ఏదైతే వాలంటీర్లు నమ్ముకున్నారో ఆ వాలంటీర్లు చెప్తున్న వివరాలే, నా పరిధిలో యాభై మందికి ఇల్లులు వచ్చాయి, ఆ యాభై మందిలోని ముప్పై మంది పాజిటివ్ గా ఉన్నారు, ఆ ముప్పై మందిలో కూడా కొంతమంది విద్యుత్ ఛార్జీలు పెరిగిపోయాయి, నిత్యావసర సరుకులు రేట్లు విపరీతంగా పెరిగిపోయాయని చెప్తున్న వాలంటీర్ కొంతమంది అయితే గతంలో మాదిరి రేషన్ సరుకులతో అన్ని ఇవ్వటం లేదు, అలా అదే విధంగా మా ఊర్లకు వెళ్లే రోడ్లు కూడా చాలా అధ్వాన్నంగా ఉన్నాయని కొంతమంది లబ్ధిదారులు చెప్తున్నట్టు కొందరు వాలంటీర్లు చెప్తున్నారు. అంతమంది ప్రభుత్వ పథకాలు అందుకుంటున్నటువంటి లబ్ధిదారులు కూడా వైసీపీకే ఓటు వేస్తామని చెప్పటం లేదని, యాభై ఏళ్ళు పైబడిన వాళ్ళు వైసీపీకి వేస్తానని కొంతమంది చెప్తుంటే, ఇక యాభై ఏళ్ల కంటే తక్కువ వయసున్న వాళ్ళందరూ కూడా ఈ పథకాలు ఎవరు ప్రభుత్వంలోకి వచ్చినా సరే అందుతాయి, ఇందులో ఎటువంటి సందేహం లేదు అని చెప్పి చెప్తున్న వారు చాలా మంది ఉన్నారని కొంతమంది వాలంటీర్లు తెలియజేయడం అనేది జరుగుతుంది. సంక్షేమం పథకాలు అంటూ ముందుకు వెళ్తున్నారు కానీ అభివృద్ధి అనేది జరగటం లేదని, ఈ ప్రభుత్వ విధానాలన్నీ గందరగోళంగా ఉన్నాయని కొంతమంది ఈ చదువుకున్న నిరుద్యోగులు చెప్తున్నట్లుగా కొంతమంది వాలంటీర్లు తెలియజేస్తున్నారు. ఇలాంటి తరుణంలో మధ్యతరగతి, ఎగువ మధ్యతరగతి వర్గాల వారు ఏ విధంగా ఉన్నారని మనం పరిశీలిస్తే, ఈ సంక్షేమ పథకాలు అనేవి పేదరికానికి దిగువన ఉన్నటువంటి తెల్ల రేషన్ కార్డు ఉన్న వారికి మాత్రమే అందుతున్నాయని, మధ్యతరగతి, ఎగువ మధ్యతరగతి వారికి ఆ పథకాలు లేవని, వారు ఎక్కువగా కోరుకునేది అభివృద్ధి అని, కానీ అది ఆంధ్రప్రదేశ్లో జరగటం లేదని వారు వాపోతున్నారు. ఈ వర్గాలు ఏవైతే ఉన్నాయో మధ్యతరగతి, ఎగువ మధ్యతరగతి వర్గాలు ఎక్కువగా అభివృద్ధి కోసమే ఆలోచిస్తుంటారు. అలాంటివి ఏవి కూడా ఏపీలో లేవని, వాటి వల్ల అసంతృప్తితో మధ్యతరగతి, ఎగువ మధ్యతరగతి వారు ఉన్నారనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఇక మొన్న ఈ మధ్యనే గత రెండు వేల పంతొమ్మిదికి వైఎస్ఆర్ పార్టీకి ప్రమోటర్గా పనిచేసిన ప్రశాంత్ కిషోర్ జగన్మోహన్ రెడ్డి గ్రాఫ్ దారుణంగా పడిపోయిందని, jagan ఓడిపోవడం కాదు అత్యంత ఘోరంగా ఓడిపోతారని ఆయన వ్యాఖ్యానించిన వ్యాఖ్యలు కూడా రానున్న ఎన్నికలపై తీవ్ర ప్రభావాన్ని చూపిస్తాయనడంలో ఎటువంటి సందేహం లేదు. ఆంధ్రప్రదేశ్లో పట్టణ ప్రాంతం ఎక్కువ. ఈ పట్టణ ప్రాంతంలో చదువుకున్న యువత కూడా ఎక్కువగా ఉంది. ఈ చదువుకున్న యువతకు నిరుద్యోగ సమస్యలు jagan వస్తే తీరుస్తాడన్న ఆకాంక్షతో jagan గతంలో పాదయాత్రలో చెప్పినటువంటి మాటలు, ప్రతి ఏడాది జనవరి మొదటి వారంలో జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తానన్న మాటలు, అదేవిధంగా ఇరవై మూడు వేల టీచర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి, అవి భర్తీ చేస్తాను అలాగని చెప్పటం, కానీ దానికి మొన్న ఈ మధ్య ఇచ్చిన జస్ట్ ఆరు వేల పోస్టులకి మాత్రమే నోటిఫికేషన్ ఇవ్వడం, అవి కూడా బీఈడి చేసిన వాళ్ళు టీజీటీకి అర్హత లేదని కోర్టు చెప్పడం, ఇవన్నీ కూడా ఒకంత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి రేపు ఎన్నికల్లో ఎదురు దెబ్బ తప్పక తగలొచ్చు అనేది నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ఇక్కడ గమనించవలసింది ఏంటంటే, సంక్షేమ పథకాల వల్ల వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ప్రజల్లో ఒక మంచి అభిప్రాయం ఉన్నది అనేది నిజం. మధ్యవర్తులు లేకుండా నేరుగా లబ్ధిదారుల ఖాతాల్లోకి ఈ సంక్షేమ పథకాల నిధులు వేయటం వలన అవినీతి తగ్గింది అనేది ప్రజల యొక్క అభిప్రాయం. అయితే ఎన్నికల్లో గెలుపోటములకు సంక్షేమం ఒక్కటే ప్రధానం అనుకోలేము, ఇతర అంశాలు కూడా ప్రభావం చూపిస్తాయి. గ్రామీణ ప్రాంతాల్లో వైఎస్ఆర్ పార్టీకి సంక్షేమ పథకాలు అనేవి బలాన్ని ఇస్తున్నాయనడంలో సందేహం లేదు. పేద వర్గాలు, కూలీలు, అణగారిన వర్గాలు, వృద్ధులు, పేదలు జగన్మోహన్ రెడ్డి వెనుక ఉన్నది నిజమే అయినా క్షేత్రస్థాయిలో వేరే అభిప్రాయాలు కూడా ఉన్నాయన్నది నిజం. పలు ఛార్జీలు పెంచారన్న అభిప్రాయం, నిత్యావసర ధరల పెరుగుదల యొక్క ప్రభావం మధ్య తరగతి, ఎగువ మధ్య తరగతి తదితర వర్గాల మీద తప్పకుండా వైఎస్ఆర్సీపీపై వాటి యొక్క వ్యతిరేకత అనేది కనిపిస్తుంది. ఇది కూడా ఎన్నికల్లో ప్రధాన భూమిక పోషిస్తాదనడంలో ఎటువంటి సందేహం లేదు. ఇక జగన్మోహన్ రెడ్డి నేను నూట ఇరవై ఐదు సార్లు బటన్ నొక్కి నేరుగా మీ ఖాతాల్లోకి సంక్షేమ పథకాల నిధులు జమ చేశాను, మీరు ఎన్నికల్లో రెండు సార్లు బటన్ నొక్కి వైఎస్ఆర్ ప్రభుత్వాన్ని ఆశీర్వదించండి అని పదే పదే కోరుతున్నారు. అదేవిధంగా తమ పార్టీ గెలవకపోతే ఈ సంక్షేమ పథకాలన్నీ కూడా ఆగిపోతాయని కూడా ఆయన పరోక్షంగా హెచ్చరిస్తున్నారు. jagan రాకపోతే ఈ స్కీమ్లన్నీ ఆగిపోతాయని నియోజకవర్గ ఇన్ఛార్జ్లకు, ప్రజాప్రతినిధులకు, వాలంటీర్ల ద్వారా ప్రజలకు చెప్పాలని కూడా ఆయన సూచిస్తున్నారు. రాష్ట్రంలో ఎనభై ఏడు శాతం కుటుంబాలకు మనం మేలు చేశాం కాబట్టి మనకు నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు, ఇరవై ఐదుకు ఇరవై ఐదు ఎంపీ స్థానాలు కూడా మనకే రావాలి అని కూడా జగన్మోహన్ రెడ్డి పార్టీ శ్రేణులకు చెబుతున్నారు పార్టీ శ్రేణులకు చెబుతున్నారు. ఇటువంటి నేపథ్యంలో మరోపక్క రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా సుమారుగా పన్నెండు పాయింట్ ఎనభై నాలుగు కోట్ల మందికి లబ్ధి చేకూర్చాం అని గణాంకాలు చెబుతున్నారు. అంటే సంక్షేమ పథకాల ద్వారా రాష్ట్రంలో సుమారుగా కోటిన్నర పై కుటుంబాలకు సంక్షేమ పథకాలు నేరుగా అందించాం కాబట్టి మా వైఎస్ఆర్ పార్టీకే తప్పకుండా అందరూ ఓటు వేస్తారు, రానున్నది వైఎస్ఆర్ పార్టీ అని గట్టి నమ్మకంతో ఆ పార్టీ శ్రేణులన్నీ కూడా ఉన్నాయి. ముఖ్యంగా ఈ సంక్షేమ పథకాలనే వాళ్ళు ప్రధాన ఆయుధంగా చూపిస్తున్నారు. సంక్షేమ పథకాలు, వాలంటీర్లు, ఈ సచివాలయ వ్యవస్థ, ఈ మూడు మరి వైఎస్ఆర్సీపీని గట్టెక్కిస్తాయా లేదా అనేది మనం వేచి చూడాలి. మరి ఏం జరుగుతుందనేది చూద్దాం. Thank you.